విశ్వకర్మ భగవానికి జై, విశ్వకర్మ భగవానికి జై, గాయత్రి మాతాకి
बोलो विश्वकर्मा भगवान की जय, बोलो विश्वकर्मा भगवान की जय, बोलो गायत्री माता की जय, बोलो గాయత్రి మాతా की जय।
విశ్వకర్మ గురించి చెప్పండి, ఎవరు అనేది.
విశ్వకర్మ విశ్వకర్మ భగవాన్ అంటే ప్రకృతి, మనకు పంచభూతం ఉన్నాయి కదా, అంటే ఎవరు ఏ ఏ దేవుడు లేకుండా ముందు కూడా ఈ స్వామివారు ఉద్భవించినాడు. విశ్వకర్మ భగవానికి చావు పుట్టుక జయంతి అనేది కూడా ఎప్పుడు కూడా లేదు. దీనిని విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని కూడా మరి సంబోధించాలి యజ్ఞ మహోత్సవం అని. ఈ స్వామివారికి రూపము అనేది ఉండదు. ఈ స్వామివారికి ఈరోజు దేవశిల్పి విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం అని అంటారు. నమో విశ్వకర్మని అందరికీ. ఈరోజు మన నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం గ్రామం సిరికొండ గ్రామం లోపల విశ్వబ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరం నుండి ఈ యొక్క విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా చాలా జరుపుకుంటున్నారు. ఈరోజు మరి విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు కూడా ఎప్పటిలాగానే అంగరంగ వైభవంగా విశ్వకర్మ సంఘ ఆధ్వర్యంలో జరిపించారు. నమో విశ్వకర్మని.
విశ్వకర్మ మహోత్సవ యజ్ఞ కార్య ఈరోజు విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ కార్యక్రమం జరుపుకున్నాము. ఈ అంగరంగ అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. వర్షాల ప్రాబ్లంలో కొంచెం ఇబ్బంది ఉండటంతో అన్న కార్యక్రమం ఉండే అన్న కార్యక్రమం బంద్ పెట్టినాం కాబట్టి ఈరోజు పూజ పూజ కార్యక్రమం పంతుల ద్వారా యజ్ఞ కార్యక్రమం జరిపి జరిపినాం.
ఈరోజు సెప్టెంబర్ పదిహేడవ తేదీ నాడు విశ్వకర్మ జయంతి అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. పూజా పునస్కారాలు చేయించుకొని అంగరంగ వైభవంగా చేయించున్నాము. అనివార్య కారణం వల్ల వాతావరణం సహకరించినందున చిన్న మొత్తాన్ని చేసుకుంటున్నాము.
విశ్వకర్మ భగవానికి జై. విశ్వకర్మ భగవానికి జై. గాయత్రి మాతాకి జై.
बोलो विश्वकर्मा भगवान की जय। बोलो विश्वकर्मा भगवान की जय। बोलो गायत्री माता की जय। बोलो गायत्री माता की जय।